Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. రాశిఫలాల కార్యక్రమంలో భాగంగా 12 రాసుల వాళ్లకు కూడా ఈ నవంబరు మాసము అంతా కూడా ఎలా ఉంది అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. అయితే ప్రతి మాసము కూడా ఇలాగే ఎవరెవరికి ఎలా ఉంటుంది 12 రాసుల వాళ్లకు అనేది చెప్తున్నాం. ఇక్కడ మీరు గమనించాల్సిండేటువంటిది ఒక్కటే, ఎప్పుడు కూడా శాస్త్రములో కరెక్ట్గా ఉంటుంది, చెప్పేటువంటి శాస్త్రిలో ఏదైనా పొరపాట్లు ఉంటే ఉండవచ్చును, అంతేగాని శాస్త్రాలు ఎప్పుడు కరెక్ట్గానే ఉంటాయి. నిజానికి 12 రాసుల వాళ్లకు కూడా బాగుంటుంది, చిన్న చిన్న లోపాలు ఎవరిలో అయినా ఉంటాయి, సహజం. అందుకని చాలా జాగ్రత్తగా విని పాటించి మీ జీవితాన్ని మలుపు తిప్పుకుంటారు అని నేను ఆశిస్తూ, వృషభ రాశి వాళ్లకు ఈ నవంబరు మాసము అంతా కూడా ఎలా ఉంది అంటే చాలా యోగదాయకముగా కలిసొచ్చేటువంటి విధానముగానే ఉన్నది అని తెలియజేస్తున్నాను. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇంట బయట అందరూ కూడా మిమ్మల్ని అనుసరించేటువంటి వాళ్ళు ఉంటారు. వ్యాపార విషయములలో మీకు తగినటువంటి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. మీకు అనుకూలముగా ఆ నిర్ణయాలు తీసుకున్న దాని వలన లాభసాటిగానే ఉంటుంది గాక. కనుక మీ మాటకు ఇంట్లో బయట అంతా కూడా ఒక మంచి ఇది ఏర్పడుతుంది. సంఘములో పేరు ప్రతిష్టల్లాంటివి పెరుగుతాయి. అందరూ ఆదరించేటువంటి విధానముగా మీ యొక్క నడవడిక ఉండబోతున్నది. మీరు అనుకున్నటువంటి పనులు అనుకూలవంతముగా అనుకున్నవి సమయానికి నెరవేర్చుకోవడం లాంటివి జరుగుతాయి. ధనము రావాల్సినటువంటిది యథావిధిగా ధనం అనేటువంటిది వస్తుంది గాక, మీకు ఇబ్బంది లేదు. వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు చిన్న వ్యాపారము దగ్గర నుండి పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళ వరకు కూడా మీరు ఏదైతే ఆశించినారో అదే లాభాలు అవి మీకు వచ్చి తీరుతాయి, అందులో సందేహమేమీ లేదు. శుభకార్యాలకు కావాల్సినటువంటి విధముగా అడుగులు ముందుకు వేసి ఇంట్లో శుభకార్యాలు చేసేటువంటి దానికి ఉపక్రమిస్తారు. కొంతమంది శుభకార్యాలలో మీరే ముందు ఉండి నడిపించేటువంటి విధానముగా కూడా ఉండబోతున్నది ఈ మాసమంతా కూడా. మీరు మాసమంతా చెయ్యరు కానీ ఈ మాసములో మీ యొక్క ఇది అవసరము వాళ్లకు ఏర్పడవచ్చును, మీరు వెళ్ళి ముందుండి నడిపిస్తారు అనేటువంటిదైతే ఉన్నది. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేసుకోండి. ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా ప్రయత్నాలు చేయండి.
అంతేకాకుండా భూక్రయ విక్రయాలలో మీకు అనుకూలవంతముగా ఉన్నది. కోర్టు పరమైనటువంటివి ఏమైనా ఉంటే గనక మీకు అనుకూలముగా రావటానికి, తీర్పు రావడానికి అనుకూలవంతముగా ఉన్నది. కోర్టులో ఏదైనా వివాదాల్లో ఉండేటువంటివి మీకే అనుకూలమవుతుంది అనేదైతే తెలుస్తూ ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళకు కానీ, సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు కానీ ఈ మాసం అంతా కూడా చాలా అనుకూలవంతముగా ఉన్నది వృషభ రాశి వాళ్ళు. జనరల్గా వృషభ రాశి వాళ్ళు ఎవరో ఏదో చెబితే వింటారు అనేది తక్కువ. మీ మనస్సుకు ఏది తోస్తే అది చేయటం అనేటువంటిది మీకు ముందు మొదటి నుంచి వస్తున్నది. మీ మనస్సుకు నచ్చాలి, నచ్చితే చేయటం, నచ్చకపోతే ఎంతరిది కానీ పక్కకు పెట్టడం అనేటువంటిది మీ యొక్క విధానం. సామాన్యంగా నచ్చినారు అంటే దాన్ని వదలరు, అటువంటి పద్ధతుల్లో మీరు ఉంటారు గాక. అందువలన అన్ని రకాల అనుకూలవంతముగా ఉన్నది మీకు ఈ మాసమంతా కూడా. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు కావాలి అని అనుకున్నప్పుడు మీరు మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకోండి, మీకు నచ్చిన వాళ్ళ దగ్గర తెలుసుకోండి, మేలు జరుగుతుంది గాక. జయోస్తు. శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. కార్తీక మాసం ఇప్పుడు మనకు ప్రారంభమైంది. ఈ కార్తీక మాసములో అందరూ పాటించాల్సినటువంటి నియమాలు ఏమిటి అనేటువంటి ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే ప్రతి వాళ్లకు కూడా మనకు కొన్ని కోరికలు ఉంటాయి. ఎన్ని పూజలు చేసుకున్నా, ఎంత చేసినా మనకు కావాల్సినటువంటివి ఏవో కావాలి, మనకు జరగాల్సినటువంటివి జరగాలి అనేటువంటివి ఉంటాయి. ఇక్కడ జగన్మాత జగత్పిత అయినటువంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క పుణ్యమైనటువంటి మాసము ఈ కార్తీక మాసం. పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసము ఈ కార్తీక మాసం. ఈ కార్తీక మాసములో కార్తీకము అంటూ ఉంటారు. కార్తీకము అని దీర్ఘం అనకూడదు, కార్తీకం అనాలి. అందువలన ఈ కార్తీక మాసములో ఎక్కువగా కార్తీక దీపాలు అని పెడుతూ ఉంటారు. కార్తీక దీపం అని పెడతారు. ఈ దీపాలు పెట్టడం అనేటువంటిది చాలా యోగదాయకం. ఇంటి ముందు ఎప్పుడైతే ఇంటి ఇల్లాండ్లు అందరూ కూడా, ఆడవాళ్ళంతా కూడా ఇంటి ముందు దీపారాధన, నెయ్యితో దీపారాధన ఒత్తి వేసి దీపారాధన వెలుగు అనేటువంటిది చేస్తాము. ఆ ఒత్తి ఆవు నెయ్యితో దీపారాధన చేసినటువంటి దాని వలన వచ్చేటువంటి పొగ ఏదైతే వస్తుందో అది మనకు సమాజంలో ప్రకృతిలో ఉండేటువంటి కాలుష్యాన్ని తగ్గించి తద్వారా జంతువులకు కానీ పక్షులకు కానీ మనకు కానీ మంచి చేసేటువంటి దానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అందువలననే మనము కార్తీక దీపాలు అనేటువంటివి పెట్టుకోవడం జరుగుతూ ఉన్నది. అలాగే కార్తీక పౌర్ణమి నాడు ఆకాశ దీపం అని పెట్టుకుంటాము మనము. శ్రీశైల శిఖరము దృష్ట్వా పునర్జన్మన విద్యతే అని ఎలా అయితే చెప్పారో శాస్త్రంలో, కార్తీక మాసములో ఈ కార్తీక దీపం అనేటువంటిది నెయ్యి తీసుకొని వెళ్ళి నెయ్యి ఒత్తులు 365 ఒత్తులు వెలిగించటములో అంతర్యం ఏమిటి అంటే తెలుసో తెలియకో చేసినటువంటి పాపాలు 365 రోజులు సంవత్సరము పొడవునా తెలుసో తెలియకో చేసినటువంటివన్నీ కూడా ఈ 365 ఒత్తులు వెలిగించి దీపారాధన చేసినటువంటి దాని వలన మనము చేసినటువంటి పాపాలు హరిస్తాయి అనేటువంటిది కూడా ఉన్నది. అందువలననే అక్కడ ఈ కార్తీక మాసములో కార్తీక పౌర్ణమికి ఈ దామోదర దీపం అనేటువంటిది పెడతాం మనం. ఆకాశ దీపం ఆకాశములో అంటే ఎక్కడ ధ్వజస్తంభము మీద అనేటువంటిది ఉంటుంది. అలా పెట్టడంలో ఆంతర్యం ఏమిటంటే ఆ రోజు శివకేశవులకు ఇద్దరికీ ప్రాధాన్యత. మామూలుగా శ్రీ మహావిష్ణువు కృష్ణుడి రూపములో ఉన్నప్పుడు నడుముకు తాడు కట్టి యశోదమ్మ కట్టేసింది కాబట్టి దామోదరుడు అనేటువంటి పేరు వచ్చిందని మనకు కథలు చెప్పుకుంటున్నాం. అటువంటి దామోదర దీపదేవతాభ్యో నమః అని పెడుతున్నాము అంటే శివకేశవులకు మామూలుగా శివస్య హృదయం విష్ణు, విష్ణోస్య హృదయము శివ అని మనం చెప్పుకుంటున్నాం. అభిషేక ప్రియో శివ, అలంకార ప్రియో విష్ణు అని. అందువల్ల వీళ్ళు ఇద్దరూ మనకు అవసరమే. స్థితిగతులను చూసేటువంటి వాడు మనకు ఆయుష్నిచ్చి మనకు జీవితాన్ని ఇచ్చేటువంటి పరమశివుడైతే, మనము స్థితిగతులను ఇచ్చి సంతోషముగా మనం ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళేటువంటిది విష్ణువు. అందుకని కార్తీక పౌర్ణమి నాడు విశేషమైనటువంటి పౌర్ణమి చంద్రుడు అంటే పూర్ణము కళలతో ఉంటాడు, నిండు చంద్రుడుగా ఉంటాడు. మనము కోరేటువంటి కోరిక చంద్రుడు మనఃకారకుడు కాబట్టి మన మనస్సులో ఉండేటువంటి కోరిక తప్పకుండా జరిగి తీరుతుంది, ఏది కోరుకున్నా జరుగుతుంది అని. అయితే మనలో చిత్తశుద్ధి ఉండాలి. 10 కోరుకోరాదు, ఒక్కటి కోరుకోండి. 365 ఒత్తులు పెట్టి భార్యాభర్తలు ఇద్దరూ ఒకటిగా అనుకొని ఒకే ఏకోన్ముఖముగా, భార్యాభర్తలు ఇద్దరు వేరువేరు కాదు, ఇద్దరు ఒకరే. కోరుకునేటప్పుడు కూడా ఇద్దరూ ఒక పద్ధతిగా అనుకొని మాకు ఇది కావాలి అని కోరుకోవడంలో తప్పులేదు. ఏ కోరిక లేకుండా చేయమంటే అంత నిస్వార్థంగా చేయటానికి మానవులకు ఎక్కడవుతుంది? కోరికలు లేకుండా ఉంటారా మానవులు? అయితే ఆ కోరికల్లో కూడా న్యాయమైనది ఏమిటి, అన్యాయమైనది ఏంటి అనేది ఉంటుంది కదా. మనము న్యాయబద్ధంగా రావాల్సినటువంటి కోరిక ఏదైతే కోరుతామో అది భగవంతుడు ఎప్పుడు కూడా మనకు ఇస్తాడు. అందువలన కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి నాడు ఇలా 365 ఒత్తులు వెలిగించి మీ కోరిక ఏమిటో కోరుకోండి, మీకు మేలు జరుగుతుంది.